Short stature అంటే పొట్టిగా ఉండిపోవడం, హైట్ సరిగ్గా పెరగలేకపోవడం. మనం చూసినట్టయితే అందరూ ఒకే హైట్లో ఉండరు కనుక హైట్ అనేది జన్యుపరంగా మనకి ఉంటుంది. పేరెంట్స్ పొడుగ్గా ఉన్నట్టయితే పిల్లలు కూడా పొడుగ్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. పేరెంట్స్ షార్ట్గా ఉంటే పిల్లలు కూడా షార్ట్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పేరెంట్స్ పొట్టిగా ఉన్నప్పటికీ, అంటే ఎక్కువ హైట్ లేనప్పటికీ పిల్లలు హైట్ ఎక్కువగా డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో పిల్లలు ఏజ్కి తగ్గ, జెండర్కి తగ్గ, అంటే అబ్బాయిలకి అమ్మాయిలకి వేరే వేరేగా ఉంటుంది. ఏజ్కి జెండర్కి రేస్ అంటే ఇండియన్స్, నాన్ ఇండియన్స్ ఇట్లా అన్నమాట. సో ఏజ్, రేస్ అండ్ జెండర్కి తగ్గ హైట్ లేకపోయినట్టయితే ఆర్ తక్కువగా ఉన్నట్టయితే దాన్ని షార్ట్ స్టేచర్ అంటాం. ఇది మనం పిల్లల్ని చూడగా లేకపోతే పక్క వాళ్ళతో కంపేర్ చేసి చెప్పడం కాదు. దీనికి IAP, Indian Academy of Pediatricians లో గ్రోత్ చార్ట్స్ ఉంటాయి. ఈ గ్రోత్ చార్ట్స్ బట్టి పిల్లవాడి ఏజ్, పిల్లవాడి హైట్ అండ్ వెయిట్ మనం ప్లాట్ చేసినట్లయితే అప్పుడు వాళ్ళ హైట్ సరిపోతుందా లేదా ఏజ్కి అన్నట్టు చెప్పగలుగుతాం. షార్ట్ స్టేచర్కి మల్టిపుల్ కాజెస్ ఉంటాయి, చాలా కాజెస్ ఉంటాయి. ఏ ఒక్క కాజ్ షార్ట్ స్టేచర్కి వస్తుందన్నది కాదు. అయితే షార్ట్ స్టేచర్ చాలా వరకు న్యూట్రిషనల్, అంటే ఆహారం సరిగ్గా లేకపోవడం, విటమిన్స్, మినరల్స్ సరిగ్గా లేకపోవడం, vitamin D, vitamin A, calcium సరిగ్గా లేకపోవడం వల్ల కూడా హైట్ లేకపోవచ్చు. అదే సివియర్ వైటమిన్ డిని మనం రికెట్స్ అని పిలుస్తాము. ఇది కాకుండా థైరాయిడ్ సమస్యలు ఉన్నా, లేకపోతే గ్రోత్ హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ, లేకపోతే కార్టిలేజ్ డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ దాన్ని మనం కాండ్రో డిస్ప్లేషియాస్ అంటాము. ఇలా growth hormone problem, cartilage development problem, hypothyroidism, లేకపోతే రికెట్స్ ఇట్లాంటివి ఉన్నప్పటికీ గ్రోత్ సరిగ్గా ఉండకపోవచ్చు. షార్ట్ స్టేచర్ అనేది it is not normal. అంటే పేరెంట్స్ హైట్కి తగ్గ పిల్లవాడి హైట్ ఉంటే కొన్నిసార్లు దాన్ని ఫెమిలియల్ షార్ట్ స్టేచర్ అంటాం. అంటే పేరెంట్స్ షార్ట్గా ఉండటం వల్ల పిల్లలు కూడా షార్ట్గా ఉంటారు అనేది. అలాగే కొంతమందిలో వాళ్ళ బర్త్ వెయిట్ తక్కువ ఉంటే, బర్త్ వెయిట్ అంటే పుట్టేటప్పుడు 1 కిలో, 1.5 కిలో లాగా ఉంటే వాళ్ళు కూడా సరిగ్గా ఎదగకపోవచ్చు. దాన్ని short stature because of small for gestation age అంటాం. అంటే లో బర్త్ వెయిట్ వల్ల వచ్చే షార్ట్ స్టేచర్ అని కూడా దాన్ని పిలుస్తాం. షార్ట్ స్టేచర్ యొక్క సిమ్టమ్స్ ఏమీ ఉండవండి. పిల్లవాడు హైట్ సరిగ్గా ఉండడు. అంటే కామన్గా మనం చూసినట్టయితే వాళ్ళ స్కూల్లో అసెంబ్లీలో ముందు నిల్చోవటం, తర్వాత బెంచ్లో అయితే ముందును కూర్చోబెట్టడం, అండ్ వాళ్ళతో పాటు ఉండే ఫ్రెండ్స్ ఆ అబ్బాయి కన్నా పొడుగు అయిపోతూ ఉంటారు, కానీ వాడు మాత్రం షార్ట్గా ఉండిపోతాడు. అండ్ కొన్ని సందర్భాల్లో అన్నదమ్ముల్లో అన్నయ్యకి షార్ట్ స్టేచర్ ఉంటే తమ్ముడు అన్నయ్య కన్నా ఫాస్ట్గా హైట్ పెరిగిపోతుంటాడు. సో ఇది మనం కామన్గా చెప్పడం. సో దీనికి ఏంటంటే స్కూల్లో టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ 3 మంత్స్కి 3 మంత్స్కి పిల్లవాడి యొక్క హైట్ కొలుస్తూ ఉండాలి. అండ్ గ్రోత్ చార్ట్స్ మీద మనం హైట్ ప్లాట్ చేయాలి. అలా చేస్తేనే అబ్బాయి కానీ అమ్మాయి కానీ సరిగ్గా టైం టు టైంకి వాళ్ళ పెరగవలసిన మోతాదులో హైట్ పెరుగుతున్నారా లేదా అనేది మనం చెప్పగలుగుతాం. డాక్టర్ని మనం ఎప్పుడైతే పిల్లవాడు కానీ అమ్మాయి కానీ సరిగ్గా పెరగట్లేదు అని మనం డౌట్ పడతామో అప్పుడే చూపించాలి. Because ఇంకా పెరుగుతాడులే, పర్వాలేదులే, ఇంకా చిన్న పిల్లవాడే కదా, తర్వాత చూద్దాం, ఇంకో 3 months 1 year 2 year అయిపోయేసరికి కొంతమందిలో అన్ఫార్చునేట్లీ 16-17 ఇయర్స్ తర్వాత కార్టిలేజ్ అనేది పూర్తిగా మూసుకుపోవడం వల్ల, అంటే గ్రోత్ ప్లేట్స్ అనేవి పూర్తిగా మూసుకుపోవడం వల్ల గ్రోత్ అనేది ఇంకా పాసిబుల్ ఉండదు. మనం ట్రీట్మెంట్ తీసుకోవడానికి రెడీగా ఉన్నప్పటికీ గ్రోత్ ప్లేట్ మూసుకుపోవటం వల్ల గ్రోత్ అనేది స్కోప్ ఉండదు అనమాట. అందువల్ల మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకి డౌట్ ఉన్న వెంటనే డాక్టర్ చూపించేయాలి. అంతేకాని మన ఇంటి పక్కింటి వాళ్ళు లేకపోతే రిలేటివ్స్ ఇలా అన్నారు, ఇంకా హైట్ అబ్బాయి చాలా చాలా టైం ఉంది పెరుగుతాడులే పర్వాలేదులే అని చెప్పి మనం కామన్గా చూసినట్టు చాలా మంది ఈ టైం తీసుకోవడం వల్ల లేట్ జరిగిపోతుంది. షార్ట్ స్టేచర్కి బోల్డ్ అన్ని ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. మనం రొటీన్గా ఒక ఎక్స్రే అయితే తీపిచ్చాలి, పేషెంట్కి థైరాయిడ్ టెస్ట్లు అవి చేపిస్తాము. అవసరం పడితే కనుక గ్రోత్ హార్మోన్ టెస్ట్ కూడా చేయించడం జరుగుతుంది. Short stature can be treated. Short స్టేచర్ని మనం ఖచ్చితంగా ట్రీట్ చేయొచ్చు. ఇప్పుడు ఎర్లీగా డయాగ్నోస్ చేసి కరెక్ట్ కాజ్ ఐడెంటిఫై చేయాలి. సపోజ్ ఇప్పుడు గ్రోత్ హార్మోన్ డెఫిషియన్సీ ఉంటుంది, థైరాయిడ్ ఉంటుంది, ఇవి చాలా ఈజీలీ ట్రీటబుల్ అండ్ అవి ట్రీట్ చేస్తే కనుక ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి. కొన్ని forms of short stature ఉంటుంది, అంటే ఫెమిలియల్ థింగ్, అంటే పేరెంట్స్ సరిగ్గా లేకపోవడం, హైట్ లేకపోవడం వల్ల అట్లాంటివి ట్రీటబుల్ కాదు. వాళ్ళలో మనం గ్రోత్ హార్మోన్ అంతగా ఇండికేటెడ్ కాదు.